తాయారు కోపంగా విక్కీ శవాన్ని చూస్తూ ఎవర్రా నా కొడుకుని ఇంతలా చంపింది అని అంటూ ఉండగా కేదార్ ముందుకు వచ్చి దుండగులు మేడం అని అనేస్తాడు. దాంతో నేను నమ్మను అని తాయారు కోపంగా అరుస్తూ ఉండగా నమ్మాలి మేడం, నిన్న మీరు చెప్పినప్పుడు మేము నమ్మలేదా, ఈరోజు మీరు కూడా నమ్మాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. లేదు, ఇదే నా కొడుకును చంపింది ఇదే అని అంటూ జగదాత్రి JD గొంతుని ఒక్కసారిగా గట్టిగా పట్టుకొని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది తాయారు. మేడం నేను చెప్పేది వినండి, ఒక్కసారి తనని వదిలేయండి అని సాధు చెప్తున్నా తాయారు వినదు. లేదు, నా కొడుకుని చంపింది ఇదే, దీన్ని చంపంది నేను వదిలిపెట్టను, దీన్ని చంపేస్తా అని అంటూ పక్కనే బాడీ గార్డ్ చేతిలో ఉన్న గన్ని లాక్కొని జగదాత్రికి గురి పెడుతుంది తాయారు. అందరూ షాక్ అవుతారు. కానీ JD ఏమాత్రం జంకకుండా భయపడకుండా తాయారు చేతిలో నుండి గన్ని లాక్కొని తాయారుని లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది. తాయారు వెళ్ళి విక్కీ శవంపై పడుతుంది. నన్నే కొడతావా అని అంటూ ఉండగా ఏంటి కొడతా అని అంటూ ఉంటుంది JD. హోమ్ మినిస్టర్ని నన్ను కొడతావా అని తాయారు అంటుండగా హోమ్ మినిస్టర్ అయినా చీఫ్ మినిస్టర్ అయినా ఇటువంటి చేస్తే సహించేది లేదు. పోయిన కొడుక్కి దహన సంస్కారాలు ఎలా చేయాలో చూసుకోండి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవరని కూడా చూడను, మైండ్ it madam అని అంటూ వేలు చూపిస్తూ తాయారుని బెదిరిస్తూ ఉంటుంది JD. ఇక తాయారు JD పైన పగ తీర్చుకోవడానికి ఏదైనా ప్లాన్ చేయనుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం.